Excuse me madam.
Hey, sexy lady. Ooh, baby, I am your man.
ఒక టూ మినిట్స్ ఇప్పుడే వస్తాను, ఫోన్ మాట్లాడేసి వస్తా.
Please sit.
మా అబ్బాయి
ఎవడు లేడు కదా ఇక్కడ. Dress okay, pant okay. మా కాలంలో ఇలా ఉండేవాళ్ళ. ఆమెంటి అంత బాగుంది. ఎలాగైనా వాడిని ఈ స్కూల్లోనే జాయిన్ చేపియాలా. నీట్గానే ఉన్నానులే.
మీ బాబు పేరు?
Manohar.
Okay. Our school is one of the top rated school in the city, and we have lots of facilities like uh, transport, canteen, and lots of sports. And also we have lots of. Uh, Excuse me?
ఏం కాదు నాన్న, ఏం కాదు,
Any problem?
ఏ ఏం లేదు. My husband he talk.
Okay, I think you already have seen the school. If no more doubts, can I explain the fee structure?
Okay.
Okay.
Sorry, చిన్న కాల్.
ఓకే.
మీరేనా అండి ప్రిన్సిపల్?
యా, మీకు డౌట్ ఎందుకు వచ్చింది?
అంటే ఇంత చిన్న వయసులో ప్రిన్సిపల్ అయ్యారంటే I think you are so talented.
అలా ఏం లేదు, ఈ స్కూల్ మాదే.
Manohar, మేడంకి హాయ్ చెప్పావా?
Hi madam, you are so beautiful.
Thank you.
బడవా, మేడంతో అలా చేస్తారా ఎవరైనా?
అది కాదమ్మా, సించాన్ వాళ్ళ మేడంతో అలానే అన్నాడు. హండ్రెడ్ మార్క్స్ వేసింది.
అయినా కూడా నువ్వు అలా చేయకూడదు నాన్న, తప్పు. మా వాడు ఏదో వీడియోలో అలా చూశాడంట, అందుకని అలా చేశాడు. మీరేమనుకోకండి.
నవేడేస్ కిడ్స్ ఫోన్కి బాగా అడిక్ట్ అయ్యారు, అందుకే మేము ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా బాగా ప్లాన్ చేసాం. సో నేను ఫీ స్ట్రక్చర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Yeah sure.
Admission fee twenty five thousand. మీ బాబు థర్డ్ క్లాసే కదా? థర్డ్ క్లాస్కి త్రీ ల్యాక్స్, యూనిఫామ్ వచ్చేసి ఫైవ్ థౌజండ్, అండ్ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి fifteen thousand, and exam fee వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్.
ఏవండి, మీరు ఒక నిమిషం వస్తారా ఇటు? ఒక టెన్ మినిట్స్ అండి,
ఓకే.
పదండి.
నీకు రైమ్స్ వచ్చా?
వచ్చు.
ఒకటి పాడు.
చోటా భీమ్ చోటా భీమ్ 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 చోటా భీమ్ చోటా భీమ్
మీ మమ్మీ డాడీ ఏం చేస్తుంటారు?
ఇంట్లో కొట్టుకుంటూ ఉంటారు.
అది కాదమ్మా, వర్క్ ఏం చేస్తుంటారు?
మా డాడీ సాఫ్ట్వేర్ ఇంజనీర్.
మీ కారుందా?
పెద్ద కారు ఉంది.
ఓ, మీ ఇల్లు?
మా ఇల్లు కూడా పెద్ద ఇల్లు.
ఇంకో ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎక్స్ట్రా చెప్పు ఉండాల్సింది. సరే, మీ మమ్మీ డాడీ వచ్చిన తర్వాత నువ్వు ఇక్కడే చదువుతానని బాగా గొడవ చేయి, సరేనా?
ఎందుకు?
ఎందుకంటే నువ్వు హోంవర్క్ రాకపోయినా పర్లేదు, నువ్వు లేట్ వచ్చినా ఏమనము, ఎగ్జామ్స్లో కూడా హండ్రెడ్కి హండ్రెడ్ ఇస్తాం, ఓకేనా?
నిజంగా?
నిజమే. మరి గొడవ చేస్తావా?
ఓకే, అయితే గోల్ చేస్తా.
Very good.
ఏంటండి ఈ స్కూలు? ఆ ఫీజులేంటండి ఆస్తులు కూడా అమ్ముకునేలాగా?
నువ్వేగా అన్నావు చాలా మంచి స్కూల్ అని, ఇలాగే ఉంటాయి.
అప్పుడు నేనే అన్నాను, ఇప్పుడు నేనే వద్దంటున్నాను. వద్దు, వద్దండి.
కాదే, ఎక్కడైనా స్కూల్ ఫీజులు ఇలాగే ఉంటాయి. వాడు అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నా అంటే ఆ మాత్రం స్కూల్ ఫీజులు చెప్తాడు.
అలాగని వాడిని ఇక్కడ జాయిన్ చేస్తామా?
జాయిన్ చేస్తామా అంటే ఓ పని చేద్దాం, డిస్కౌంట్ అడుగుదాం.
అడగండి అడగండి, తగ్గించమని అడగండి.
డిస్కౌంట్ డిస్కౌంట్ అడిగితే ఇస్తారులే,
మీరు మాత్రం తగ్గొద్దు.
అస్సలు తగ్గను, చూస్తావుగా.
పదండి.
ఏం డిసైడ్ అయ్యారు?
అంటే ఏం లేదు, ఫీజు కొంచెం ఎక్కువైనట్టు అనిపించింది, సో డిస్కౌంట్
డిస్కౌంటా? ఆల్రెడీ లోయెస్ట్ ప్రైస్ చెప్పాను, మీకు కట్టలేము, డిస్కౌంట్ కావాలి అంటే ఆలోచిద్దాం.
కట్టలేకేం కాదు, it's okay, కట్టేస్తాం.
ఓకే. అండ్
ఇంకేంటి మరి, అడ్మిషన్ ఇస్తే మేము బయలుదేరుతాం.
ఎగ్జామ్ రాసి రిజల్ట్ వచ్చిన తర్వాత బాబుకి అడ్మిషన్ ఇస్తాం.
ఇంకా స్కూలే జాయిన్ అవ్వలేదు, అప్పుడే ఎగ్జామ్ ఏంటండి?
ఎగ్జామ్ తనకు కాదండి, మీకు.
మాకు?
మాకు ఎగ్జామ్ ఏంటండి, ఏం మాట్లాడుతున్నారు మీరు?
యాక్చువల్లీ పేరెంట్స్ నాలెడ్జ్ బేస్ చేసే స్టూడెంట్స్కి అడ్మిషన్స్ ఇవ్వటం జరుగుతుంది. సో ముందు మీరు ఎగ్జామ్లో పాస్ అయ్యాక అప్పుడు బాబుకి అడ్మిషన్ ఇస్తాం.
అంటే ఇప్పుడు రాయాలా?
యా, అంటే అడ్మిషన్స్ క్లోజ్ అయిపోయాక మీరు వచ్చిన వేస్ట్ కదా, సో అందుకని అడ్మిషన్ తీసుకుంటే బెటర్.
అది కూడా నిజమేలేండి.